హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ కృష్ణలంకలో సేల్కొచ్చింది ఇది విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ల్యాండు సో ఇది మొత్తం నాలుగు వందల పది గజలలో సేల్కొచ్చిన ల్యాండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట ఈ ల్యాండ్ మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కొచ్చింది రోడ్డు ఫేసింగ్ వెడల్పు డెబ్బై లోతు యాభై రెండున్నర ఉంటుంది సో ఇది ఇల్లు మధ్యలో ఉండే ల్యాండు ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది ఇక్కడ అపార్ట్మెంట్ కానీ గ్రూప్ హౌస్ కానీ కట్టించుకోవడానికి చాలా బాగుంటుంది సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి గజం అరవై ఐదు వేలకి సేల్కి వచ్చింది ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఓకే అండి థ్యాంక్ యూ